నమస్తే, కుండలిని మూలశక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు విషయం నాడులు. భౌతిక శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉన్నాయి. వాటిలో పద్నాలుగు నాడులు ముఖ్యమైనవి. వీటిలో కూడా అతి ముఖ్యమైనవి మూడు నాడులు. అవి ఒకటి సుషుమ్న, రెండు ఇడ, మూడు పింగళ. అవి చేసే పనులు, వాటి గుణములు మొదలైనవి ముక్తసరిగా తెలుసుకుందాం. మూలాధార చక్రానికి ఎడమ వైపున మొదలై బ్రహ్మరంధ్రం ముందు భాగంలో ముగుస్తుంది. ఈ నాడీ వెన్నుముక యొక్క ఎడమ వైపున ఉన్న సాక్రల్ ప్లెక్సస్ యొక్క జఘన నాడికి సంబంధించినది. వెన్నుముక వెనుక భాగంలో ఉద్భవించి నాలుక కొన వద్ద ముగుస్తుంది. ఇది గర్భాశయ ప్లెక్సస్ యొక్క హైపోగ్లోసల్ నరాలకు సంబంధించినది. నాసికా ప్రాంతంలో ఇడా మరియు పింగళ నాడుల మధ్య ప్రారంభమవుతుంది. బ్రహ్మరంధ్రము మరియు వెన్నుముక గుండా వెళుతూ ఎడమ పాదం యొక్క బొటనవేలు వద్ద ముగుస్తుంది. శరీర నిర్మాణపరంగా ఇది ఎడమ కన్ను మూలకు దగ్గరగా ఉండి ఎడమ సింపతిక్ చైన్ ముందు నుండి ఉంటుంది. ఇడా మరియు పింగళ నాడుల మధ్య నాసిక ప్రాంతంలో ప్రారంభమవుతుంది మరియు ఎడమ కన్ను మూల నుండి ఎడమ కాలు వరకు విస్తరించి ఉంటుంది. శరీర నిర్మాణపరంగా ఇది ఎడమ సింపతిక్ చైన్ వెనుక భాగంగా ఉన్నది. ఇడా మరియు పింగళ నాడుల మధ్య నాసికా ప్రాంతంలో ప్రారంభమై మరియు వెన్నుముక గుండా వెళుతుంది. కుడి బొటనవేలు నుండి ఎడమ కాలు బొటనవేలు వరకు విస్తరించి ఉంటుంది.
కుడి కన్ను యొక్క మూలకు దిగువన ప్రారంభమై మూలాధార చక్రం వద్ద పింగళ నాడిని కలుపుతూ ఉదరం వద్ద ముగుస్తుంది. కుహు మరియు హస్తిజిహ్వ నాడుల మధ్య మూలాధార చక్రం వద్ద మొదలై దిగువ మొండెము వద్ద అనేక భాగాలుగా అవయవాలకు ప్రవహిస్తుంది. దీనికి నిర్దిష్ట మూలాధార స్థానం లేదు. వరుణ నాడి యశస్విని మరియు కుహు నాడుల మధ్య ఉండి మరియు దిగువ మొండెము వద్ద అనేక భాగాలుగా అవయవాలకు ప్రవహిస్తుంది. దీనికి నిర్దిష్ట మూలాధార స్థానం లేదు. పూష మరియు సరస్వతి నాడుల మధ్య బ్రహ్మరంధ్ర వద్ద ఉద్భవించి కుడి చెవిలో ముగుస్తుంది. ఇది ఎడమవైపు ఉన్న గర్భాశయ ప్లెక్సస్ యొక్క కర్ణిక శాఖకు సంబంధించినది. గాంధారి మరియు సరస్వతి నాడుల మధ్య బ్రహ్మరంధ్రములో ఉద్భవించి ఎడమ చెవిలో ముగుస్తుంది. ఇది ఎడమవైపు ఉన్న గర్భాశయ ప్లెక్సస్ యొక్క కర్ణిక శాఖకు సంబంధించినది. విశుద్ధ చక్రము గొంతు ప్రాంతంలో మొదలై మూలాధార చక్రము వెన్నుముక దిగువ భాగం వద్ద ముగుస్తుంది. ఈ ముఖ్యమైన నాడులన్నీ భౌతిక శరీరం యొక్క వివిధ అవయవాలకు శక్తిని ఇచ్చి వాటి యొక్క సమర్థవంతమైన పనితీరును నిర్వహిస్తాయి. ఒకవేళ అవయవాలు సరిగ్గా పని చేయలేకపోతే ప్రాణనాడీ వ్యవస్థలో ఏదో రుగ్మత ఉందని అర్థం. ఈ పద్నాలుగు ముఖ్యమైన నాడుల నుండి అనేక వేల నాడులు ఉద్భవించి మొత్తం భౌతిక శరీరాన్ని బాగా పనిచేసే వ్యవస్థగా ఉంచుతాయి. చిన్న ప్రవాహాలు నదులలో, నదులన్నీ సముద్రంలో కలిసిపోయినట్లుగా, ఎందుకంటే ఈ నాడులు డెబ్బై రెండు వేల ఇతర నాడుల నుండి ప్రాణశక్తిని తీసుకువెళ్ళే శక్తి రహదారులుగా ఉండి ఒక్క భౌతిక శరీరమే కాకుండా సూక్ష్మ కారణ శరీరాలకు కూడా ఉపయోగపడి చివరకు సృష్టి దాని మూలాన్ని కనుగొనడానికి సహాయపడుతున్నాయి.